దేవా దేవా యేసయ్యా, దీవించరవయ్య ఓ దేవా, నీ దీన దాసులను, నీ దీన సేవకులను. లాల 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 లాల. దేవా దేవా యేసయ్యా, దీవించరావయ్య ఓ దేవా, నీ దీన దాసులను యేసయ్యా, నీ దీన సేవకులను దేవా యేసయ్యా. చేతులెత్తి మొక్కుతున్నాము, శరణార్థులు చేస్తా ఉన్నాము. లాల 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 లాల. దేవా దేవా యేసయ్యా, దీవించరవయ్య ఓ దేవా, నీ దీన బిడ్డలను యేసయ్యా. బయలుదేరుతున్నారు ఓ దేవ యేసయ్యా, మా దేవ యేసయ్యా. లాల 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 లాల. బైబిల్లు పట్టుకొని నీ సువార్త సేవకై బయలుదేరుతున్నాము దేవా యేసయ్యా. బైబిల్లు పట్టుకొని ఓ దేవ యేసయ్యా, ఆత్మల రక్షణకై ఆరాటపడుతుండ్రు ఓ దేవా యేసయ్యా. దురాత్మల పైన యేసయ్యా, దురాత్మ దూత గణముల పైన పోరాడుతుండ్రు ఓ దేవా యేసయ్యా. లాల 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 లాల. రక్షించరావయ్య ఓ దేవా, నీ దీన సేవకులను, నీ దీన దాసులను. లాల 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 లాల.
లాల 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 లాల. దురాత్మల పైన దీవారాత్రములో ధ్యానించుచున్నాము దేవా యేసయ్యా, ప్రార్థించుచున్నాము దేవా యేసయ్యా. తోడుగా ఉండగా రవయ్యా, నీ నీడగా ఉండగా రవయ్యా. లాల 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 లాల. దేవా దేవా యేసయ్యా, దీవించరవయ్యవో దేవా, నీ దీన దాసులను యేసయ్యా, నీ దీన సేవకులాను యేసయ్యా, నీ దీన బోధకులాను యేసయ్యా. లాల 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 లాల. వ్యాధిలోన ఉన్నారు దేవా యేసయ్యా, బాధలోన ఉన్నారు దేవా యేసయ్యా, బాగుజేయరావయ్య దేవా యేసయ్యా, స్వస్థపరచరావయ్య ఓ దేవా, శాంతినీయరావయ్య ఓ దేవా. లాల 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 లాల. శాంతి లేక ఉన్నారు ఓ దేవా, వ్యాధిలోన ఉన్నారు దేవా, బాధలోన ఉన్నారు దేవా. దేవా దేవా యేసయ్యా, మము దీవించరవయ్య దేవా యేసయ్యా, ఆశీర్వాదించు నీ దీన దాసులను, నీ దీన సేవకులాను. లాల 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 లాల.